Hi friends, how are you? అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు నేను చూపించబోయేది రాజస్థాన్ అండి. రాజస్థాన్ని మేము ఢిల్లీ వెళ్ళినప్పుడు ఢిల్లీ నుండి ఒక రెండు రోజులు ఢిల్లీ చూసి అక్కడి నుంచి రాజస్థాన్ వెళ్ళాము. రాజస్థాన్లో ఇప్పుడు మీరు చూస్తున్నది జైపూర్ అండి. రాజస్థాన్లో జైపూర్, జైపూర్ని పింక్ సిటీ అంటారు. అంటే రాజస్థాన్ రాజధాని జైపూర్. ఇప్పుడు మీ రాజస్థాన్ రాజధాని జైపూర్. జైపూర్లో ఈ సిటీని పింక్ సిటీ అంటారు. ఎందుకంటారంటే ఈ ఈ బిల్డింగ్లన్నీ కూడా ఇక్కడ ఏ కట్టడం కట్టినా కూడా అన్ని బిల్డింగ్లకు కూడా ఒకే రకమైన రంగును ఉపయోగిస్తారంటండి. అది గులాబీ రంగు. అందుకని దీన్ని పింక్ సిటీ అంటారంట. అది అక్కడికి వెళ్ళిన తర్వాత నేను తెలుసుకున్న విషయం అండి అది. కానీ మేము నైటు సెవెన్కి స్టార్ట్ అయ్యాము చూడడానికి. ఆ లైటింగ్ వెలుతురులో నైట్ మేము వెళ్తుంటే ఆ ఆ లైటింగ్లన్నీ కూడా జిగేలు జిగేలు అనిపిస్తూ ఆ బిల్డింగ్లు కూడా చాలా అందంగా చాలా సుందరంగా అనిపించాయండి. చూడడానికి కూడా రెండు కళ్ళు చాలలేదు, చాలా నచ్చాయండి. ఎందుకు టూరిస్టులు అందరూ కలిసి మన మన దేశానికి టూరిజం ఎందుకు వస్తున్నారా అనిపించింది. కానీ ఢిల్లీని, రాజస్థాన్ని, జైపూర్ని చూశాక అది నిజమే అనిపించిందండి. చాలామంది విదేశీయులు ఇక్కడికి వచ్చి మన దేశ సంస్కృతి గురించి తెలుసుకుని, ఆచార వ్యవహారాల గురించి తెలుసుకుని, మన ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ వాళ్ళు చాలా ఇష్టంగా గడుపుతున్నారండి ఇక్కడ. ఇక్కడ అన్నిటినీ కూడా మహల్స్ అంటారంట. ఎక్కడ ఏ బిల్డింగ్ చూసినా కూడా ఒక కోటలా అనిపించిందండి. నిజమేనండి, వాటిని అవి కట్టిన తీరు చూస్తే అన్నీ మహల్స్ లాగానే అనిపించాయి. అందుకే వీటిని జల్ మహల్, తా రాణి మహల్ అని అన్ని మహల్స్ అనే పిలుస్తున్నారు ఇక్కడంతా కూడా. మనము రాజస్థాన్ అంతా ఎడారి ప్రాంతం, అక్కడ ఏమి ఉండవు అని మనం అనుకుంటాము. కానీ రాజస్థాన్లో జైపూర్ రాజధాని కదా, జైపూర్లో అందమైన కట్టడాలు ఉన్నాయి. చూడడానికి కూడా చాలా బాగుంది. అక్కడ రాళ్ళు, బట్టలు, మిల్లులు కూడా చాలా ఉన్నాయండి, బట్టల మిల్లులు. అండ్ రాళ్ళు, మన రూబీసు, ఆ రాళ్ళు, రంగురాళ్ళు అంటుంటాం కదా, మనకి నగల తయారీకి కావాల్సిన రాళ్ళన్నీ కూడా అక్కడి నుంచే వస్తాయంటండి. రత్నాలు, ఆ రాళ్ళు అలాంటివన్నీ కూడా మన దేశానికి సంపద ఎక్కడ ఉంది అంటే జైపూర్లోనే ఉన్నాయండి. ఆ రాళ్ళకు సంబంధించినవన్నీ అక్కడ తయారు చేసేవాళ్ళు కూడా ఉన్నారండి. ఆ రాళ్ళని ఎంతో కష్టపడి చెక్కి చాలా అందంగా తయారు చేస్తున్నారండి ఆ రాళ్ళని. వాళ్ళు వాటి గురించి కూడా చాలా వివరంగా చాలా బాగా చెప్పారండి. టూరిస్టులు మాత్రం, విదేశీయులు మాత్రం ఇక్కడ ఉండడానికి కూడా చక్క సౌకర్యంగా ఉందండి. అందుకే వాళ్ళు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఇది రాణి ఇది రాజస్థాన్లోని జైపూర్ గురించి. వీలైతే కనుక మీరు కూడా ఒకసారి వెళ్ళి చూడండి ఫ్రెండ్స్. అంతేకాదు ఇంకా చాలా విషయాలు చూశాను, కానీ ఇక్కడ తోలుబొమ్మలాటలు అవి కూడా చాలా బాగున్నాయండి. మేము చాలాసేపు నుంచుని అలాగే చూసాము తోలుబొమ్మలాట అవన్నీ కూడా. ఇదివరకటి రోజుల్లో తెరపైన తోలుబొమ్మలు వేస్తుంటే చాలా వింతగా చూసేవాళ్ళు, ఈ బొమ్మలు ఎలా ఆడుతున్నాయి అనిపించాయండి మాకు. కానీ అక్కడికి వెళ్ళి చూశాక వాళ్ళు ఆ తోలుబొమ్మలాటను చాలా వివరంగా చూపించారండి. చాలా వివరంగా కూడా చెప్పారు. చూస్తున్నంతసేపు కళ్ళు వాటి మీద పెట్టి చూసామండి, అంత ఎంజాయ్ చేసాము తోలుబొమ్మలాటలు అలాంటివి అవన్నీ చూసి. ఇవన్నీ కూడా మన దేశ సంస్కృతికి ఒక గుర్తులేనండి. మనము మన ఇండియా గురించి చాలా చులకనగా అనుకుంటూ ఉంటాం, కానీ విదేశీయులు మన దేశ సంస్కృతి గురించి చాలా ప్రౌడ్గా, చాలా గొప్పగా చెప్తూ వాళ్ళు చూసి తెలుసుకుని వాళ్ళు చెప్తుంటే వాళ్ళ నోటి వెంటుంటే నిజంగా మన దేశం ఇంత గర్వింక గర్వించదగ్గ స్థాయిలో ఉందా అనిపిస్తుంది. దేశ ఆర్థిక స్థితి అంతా కూడా, అటు ఢిల్లీ అదంతా కూడా ఒక యాత్రిక టూరిజం ప్లేస్ కదండి. సో ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.